హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి శనివారంతో కూడి వచ్చినటువంటి ముక్కోటి ఏకాదశి రోజు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మనకు కలగాలంటే ఏమి చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలా చేసుకుంటే స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, మనకున్నటువంటి అప్పులన్నీ తొలగిపోయి అలాగే స్వామి యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి, వీటన్నిటిని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయొద్దు, అలాగే ఎండ్ వరకు చూడండి. వీడియో అనేది ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో ముందుకు వెళ్తుంది, 10 మందికి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముక్కోటి ఏకాదశి దేవతలందరూ కూడా ఈ యొక్క విష్ణుమూర్తి దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఎంతమంది దేవతలు ఉంటారో అందరూ కూడా స్వామి యొక్క అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకు చూస్తారు? మన యొక్క కష్టాలు, మన యొక్క బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి. విష్ణుమూర్తి ఒక్కసారి కరుణిస్తే చాలు, మనకి ఎంతటి కష్టం ఉన్నా కూడా తొలగిపోతుంది. కాబట్టి శనివారంతో వచ్చింది ఈసారి చాలా చాలా ముఖ్యమైనది. అలాగే ప్రతి ఒక్కరూ చేసుకునే ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజు మీకు మీ ఇంట్లో ఎలాంటి సమస్యలున్నా తొలగిపోవాలంటే ఈ తమలపాకు మీద ఈ చిన్న పరిహారం అనేది చేసుకోండి. ఇందుకోసం ఆ రోజు మీరు ఎలాగో తలస్నానం చేస్తారు, తెల్లవారుజామునే ఇంట్లో దీపారాధన చేస్తారు, గుడికి వెళ్తారు, ఆ యొక్క స్వామివారిని దర్శనం చేసుకొని వస్తారు. అలాగే మీకు కుదిరితే తెల్లవారుజామునే ఈ పరిహారం అనేది చేసుకోండి. అలాగే ఈ పరిహారం అనేది ఏ మతము ఏ కులము అని ఆలోచించకుండా అన్ని మతాల వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం అన్నమాట. ఎలాగో తలస్నానం చేసి ఉంటారు కాబట్టి దేవుడి దగ్గర దీపారాధన చేసి ఉంటాం. అప్పుడు ఏం చేయాలంటే ఒక తమలపాకు తీసుకోండి. తమలపాకు తీసుకొని అందులో పచ్చ కర్పూరం, ఆ తర్వాత తులసి దళాలు, ఆ తర్వాత వచ్చేసి వడ్డీ కాసుల వాడికి ఆ యొక్క 1 రూపీ కాయిన్, ఆ తర్వాత యాలకులు, ఇవన్నీ స్వామివారికి చాలా చాలా ప్రీతికరమైనటువంటి వస్తువులు అన్నమాట. వెంకటేశ్వర స్వామికి కానీ అలాగే విష్ణుమూర్తికి కానీ ఈ యొక్క వస్తువులు అనేది చాలా ప్రీతికరం. కాబట్టి తమలపాకు తీసుకొని దాని మీద ముందుగా ఏం చేయాలంటే గంధంతో గోవిందనామాలు వేయండి. గోవిందనామాలు వేసి ఆ తర్వాత దానికి 9 కానీ 7 కానీ లేదంటే చిన్న గోవిందనామాలు అయితే 5 బొట్లు కానీ పెట్టండి. పెట్టి ఆ తర్వాత వచ్చేసి మీరు ఇలా నేను ఇక్కడ చూపించిన విధంగా మీరు ఆ యొక్క ఏవైతే వస్తువులు ఉంటాయో అంటే పచ్చకర్పూరం, ఆ తర్వాత వచ్చేసి తులసి దళాలు, 1 రూపీ కాయిన్, యాలకులు, ఇవన్నీ కూడా తమలపాకు మీద పెట్టి స్వామి దగ్గర మీరు ఎలా అయితే ముడుపు కడతారో అంతే నిష్టతో స్వామి చిత్రపటం ముందు కానీ విగ్రహం ముందు కానీ పెట్టి, స్వామి నాకు ఈ కష్టం ఉంది, నాకు నెరవేర్చు తండ్రి, ఎంతోమంది నీ కోసం ఈరోజు ఎదురు చూస్తూ ఉంటారు, దేవతలు మానవులు అందరు కూడా. అలా ఎదురు చూసే వాళ్ళందరిలో నేను ఒకదాన్ని కాబట్టి నాకు ఈ కష్టం ఉంది తండ్రి అని చెప్పి మీరు మనసులో ఆ యొక్క స్వామికి చెప్పుకొని నా కష్టాన్ని నెరవేర్చు, నా కష్టాన్ని నెరవేర్చి నేను నీకు ఖచ్చితంగా నేను ఇంత వడ్డీ వేసి నీకు ఇంత ముడుపు వేస్తాను అని చెప్పి మీరు ఆ యొక్క స్వామి వారిని అనేది వేడుకోవాలన్నమాట. చాలా చాలా మంచి పరిహారం ఇది, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు, అన్ని కులాల వాళ్ళు చేసుకోవచ్చు. అంటే వేరే మతాల వాళ్ళు ఇలా మేము చేయలేము, మాకు వెంకటేశ్వర స్వామి పటం మేము పెట్టి పూజించలేము అనుకుంటే నార్మల్గానైనా తమలపాకు తీసుకొని ఈ విధంగా గంధం అందరికీ ఉంటుంది కదా, ఆ గంధం తీసుకొని బొట్లు పెట్టి ఆ యొక్క మీరు ఏ దేవుణ్ణి పూజిస్తారో అంటే ఇంట్లో దేవుడి దగ్గర ఎవరైనా సరే, ఏ దేవుడైనా సరే ఆ యొక్క దేవుడి దగ్గర ఈ యొక్క తమలపాకు పెట్టి మనసులో మీ కోరిక అనేది చెప్పుకోండి. ఎవరికి చెప్పినా ఒకటే, ఆ రోజు ముక్కోటి ఏకాదశి రోజు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. చూడండి, ఇక్కడ నేను తమలపాకు మీద గోవిందనామాలు వేసుకొని ఆ తర్వాత కుంకుమ బొట్లు అనేది పెట్టుకున్నాను. చాలా నిదానంగా చెప్తూ ఉన్నాను, ఎందుకంటే అందరికీ అర్థం అవ్వాలి. అలాగే అందరూ తెలుసుకొని ఇలాంటి పరిహారాలు పాటించినట్టయితే మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇందుకోసమే మీరు చాలా క్లియర్గా చూడండి అని చెప్తాను. ఆ తర్వాత మీరు ఇలా చేసుకున్న తర్వాత తమలపాకు మీద ముందుగా వడ్డీ కాసుల వాడికి 1 రూపీ కాయిన్ కానీ 2 రూపీస్ కాయిన్ కానీ పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి పచ్చ కర్పూరం, ఒకవేళ మనకు ఆ సమయానికి పచ్చ కర్పూరం అవైలబుల్లో లేదు అనుకుంటే వంట కర్పూరం కూడా లేదు మాకు టయానికంటే నార్మల్గా ఎలాగో పూజలు చేసే వాళ్ళందరి ఇళ్ళలో కర్పూరం అనేది ఉంటుంది, ఆ కర్పూరం. ఆ తర్వాత 2 తులసి దళాలు, ఆ తర్వాత యాలకులు, వీటన్నిటిని తమలపాకు మీద పెట్టి మీరు ఫోల్డ్ చేసామంటే ఫోల్డ్ చేయండి, లేదంటే అలాగే చిత్రపటం ముందు తీసుకెళ్ళి పెట్టండి. ఆ తర్వాత మరుసటి రోజు మీరు పూజ అయిపోతుంది, ఏకాదశి ఉపవాసం ఉంటారు, జాగారం ఉంటారు, ఆ తర్వాత స్వయం పగదానాలు ఇస్తుంటారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మరుసటి రోజు మళ్ళీ యథావిధిగా దీపారాధన చేస్తాం కదా, అప్పుడు ఈ యొక్క తమలపాకును ఇవన్నీ మీరు ఏం చేస్తారంటే యథావిధిగా అన్నీ క్లీన్ చేస్తాం కదా, ముందు పెట్టిన పువ్వులు కానీ ఒత్తులు కానీ తీసేసిన తర్వాత మళ్ళీ దీపారాధన చేస్తాం. అప్పుడు ఏం చేస్తారంటే ఈ తమలపాకును అలాగే పెట్టండి దేవుడి మందిరంలో. అందులో ఉన్నటువంటి కాయిన్స్, 1 రూపీ కాయిన్స్ కానీ యాలకులు ఇవన్నీ ఏం చేస్తారంటే ఫోల్డ్ చేయండి. అంటే ఒక కవర్ ఉంటుంది కదా, ప్యాకింగ్ కవర్, జిప్లా కవర్లు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో ఏం చేస్తారంటే జిప్లా కవర్లో వేసి మీ యొక్క గల్లా బాక్స్ అంటే డబ్బులు ఎక్కడైతే పెట్టుకుంటారో ఆఫీసులు కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థలు కానీ స్కూళ్ళు కానీ ఎక్కడైనా పెట్టుకుంటారో అక్కడ ఏం చేస్తారంటే ఈ యొక్క కవర్ ప్యాకింగ్ చేసినట్టు కవర్ తీసుకెళ్ళి అక్కడ పెట్టండి.
చాలా మంచి పరిహారం అన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా మనకు కలుగుతుంది. కలగాలంటే కూడా ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని మనము ఆ యొక్క బీరువాలో కానీ లేదంటే లాకర్లు, మీరు ఎక్కడైతే మనీ దాచుకుంటారో అక్కడ పెట్టుకోవాలి. ఇదండి చాలా సింపుల్ పరిహారం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. ఎందుకంటే ఇలా షేర్ చేస్తేనే వీడియో ముందుకు వెళ్తుంది, అలాగే 10 మందికి కూడా యూజ్ అవుతుంది. శనివారంతో కూడి వచ్చినటువంటి ఈ ముక్కోటి ఏకాదశి మీ అందరికి కూడా మంచి కలగాలి, మీరందరూ అనుకున్న పనులలో నెరవేరాలని మనస్ఫూర్తిగా ఇక్కడ నేను కోరుకుంటున్నాను. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.